కేకలేసుకున్న టైంలో నేను లేనండి అక్కడ. మామూలుగా ఎదరికి వెళ్ళిపోయారండి. మామూలుగా ఇంకా అక్కడికి ఎవరు రాలేదండి. మనం చూడండి, కాలనీలోకి వెళ్తాం కదండి, అక్కడికి వెళ్ళి రిటర్న్ తిరిగి వచ్చేటప్పటికండి 10 మందిలో 15 12 మంది ఉన్నారు. తీసుకొచ్చాడండి రమణయ్య తీసుకొచ్చేసండి.
ఎవరు?
వాళ్ళ ఇంటి దగ్గరండి, రమణ ఇంటి దగ్గరండి.
అక్కడ తీసుకొచ్చాడండి. అక్కడ తీసుకొచ్చేసండి, జనాన్ని రెచ్చగొట్టేసండి, ఇది చేసేసాడండి. ఇది చేస్తే అక్కడికి మేము ఏదో ఘర్షణ పడ్డామండి, వదిలేసేవాడిని. మళ్ళీ ఇలా తిరిగి వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ కాల్చండి, కర్రలు కొట్టేసాడండి. అదే జరిగింది. మేము మామూలుగా ఉన్నామండి, మేము మామూలుగా తిరుగుతూ ఇలా తిరిగి మంచి కార్యక్రమం ఉన్నామండి.
అదే
ఆడేమో కర్రలు పోగెట్టండి, ఒక మనిషితో తెప్పించాడండి కర్రలు, తెప్పించాడండి కర్రలు.
ఇది 3 నెలల్లో ఎన్నోసారి వీడు కర్రలు వేసుకుని జనం మీదకి రావడం,
జనం మీద రావడంటే 2-3 సార్లు వచ్చాడండి.
ప్రతి దానికి గొడవ కలవండి.
ప్రతిదానికి కర్రలు
ప్రతిదానికి కర్రలు వేసుకొచ్చాడు.
ఇంకా మా ఇద్దరు అయితే నరికేస్తానండి, దారిలో కాల్చేస్తాను. అతన్ని నరికేసాడు.
పోలీసు ఏమైనా వచ్చారా?
వచ్చారండి, ఇందాక వచ్చి వెళ్ళారండి.
గొడవ అయిపోయి వచ్చేస్తాను.
ఇంటికి వచ్చారు, ఇక్కడికి వచ్చారు. ఎక్కడికైనా ఇవన్నీ చెప్పారా?
ఇక్కడ ఇందాక వచ్చారండి కానిస్టేబుల్.
నరికేస్తారంటున్నారు.
ఆయన ఏం అడగలేదండి బాబు.
ఆయన అడగకపోతే మీరు చెప్పరండి.
కూర్చోలేదండి, వెళ్ళిపోతే మీరేనండి అని అడిగారండి. మేమన్నామండి, ఎమ్మెల్యే గారు ఫోన్ చేయాలన్నారండి.
మేము ఇంటిమేషన్ పంపిస్తాం, మళ్ళీ వస్తారు.
రండి అండి.
మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ వచ్చాక ఇవన్నీ స్టేట్మెంట్ ఇవ్వండి. మూడోసారి ఇది జరగడం, ఇలాగ నరికేస్తానంటున్నాడు, ఎవరెవరు నరుకుతానంటున్నాడు ఏంటో అన్నీ చెప్పండి. అదొక ప్రాక్టీస్ కింద తయారైపోయింది అతనికి.
చాలా ఇబ్బంది ఉందండి అతని వల్ల అయితే మాత్రం.
ఇది ఇలాగా ఉంటే మేము ఉండేయండి, మమ్మల్ని చంపేస్తాడండి,
ఇంకా ఉండలేండి మమ్మల్ని.
ప్రజెంట్ మెంబర్స్
పొడి చేస్తాడండి.
వార్డు నెంబర్ సార్.
Present members
మీరు ప్రజెంట్ మెంబరా?
చంపేస్తా, మాకు భయం వేస్తుందండి, పొడి చేస్తాడండి కర్రతో కత్తితో.
ఆ వీధి వినాయకుడు కూడా సార్.
అంటే డైలీ మేము రిగ్గిగాకి వెళ్ళి రావాలి, ఏ టైం వచ్చినా చూసండి పొడి చేస్తాడండి కర్రతోటి. చాలా భయంతో ఉంటున్నామండి.
మా ఇంటికాడ అయితే అండి ఇందాక చెప్పారంటండి, మీ కొడుకుని జాగ్రత్తగా పెట్టుకోండి, మీ వేస్తాం ఈ 2 రోజుల్లో.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజేష్ అండి.
రాజేష్.
ఇదిగోండి ఇక్కడ కర్ర నెత్తి మీద కూడా తలపోటు వచ్చేస్తుంది కర్రతో కొట్టి.
నన్ను దూరం మీద కొట్టాడు సార్.
అతను రమణే కొట్టాడా?
రమణి కొట్టాడు.
ఈయన పెంటాడు కదా డ్రైవర్.
అది మరి ఆ పరిష్కారం ఆయనది యాక్షన్ లేకపోతే బతకలేడు సార్ మమ్మల్ని.
మమ్మల్ని 2-3 సార్లు కూడా అలా దాడి చేశారండి ప్రతి దాంట్లో కూడా.
ఇంకోటండి, ఇది గొడవ వెళ్ళిపోవడం కూడా కారణం అండి. మొన్న కమిటీ తీసుకున్నామండి, 3 లక్షల రూపాయలు సుమారు కమిటీ పాత వాళ్ళ దగ్గర ఉండిపోయినాయండి,
గణపతి కమిటీయా?
గణపతి కమిటీ అండి. ఆ డబ్బులు అడిగినప్పుడల్లా గొడవకు వచ్చేస్తున్నాను. ఈ 10 రోజులు బట్టి అదే రకంగా జరుగుతుందండి. మొన్న నుంచి మేము డబ్బులు వేసుకునండి, మేమే పని కమిటీ వాళ్ళు రాకుండా పేర్లు రాయించుకుని వెళ్ళిపోయారండి. వాళ్ళు కూడా ఉన్నాయి, మన వాళ్ళు కొంతమంది, వాళ్ళు కొంతమంది రాసుకున్నారండి. వాళ్ళు ఎవరో రాలేదండి, మన వాళ్ళమే కమిటీ ఉండి మళ్ళీ బయట వెళ్ళి ఈ పని అంతా చక్కగా కూరగాయలు భోజనాలు అన్నీ నేను వచ్చి కూర్చోబెట్టి నిన్న గొడవ పెడతా చూడండి, 10 మంది కుర్రలు చుట్టూరు కూర్చోబెట్టి గొడవ పెడతా చూడండి, ఏం వడ్డించుకున్నాను. మేము గొడవ రాకుండా ఇంకా కార్యక్రమం చక్కబెట్టేసుకున్నామండి. ఈ డబ్బులు ఇవ్వబడతాను ఇంకా రోజు ఈ 10 రోజులు బట్టి ఏదో రోజు గొడవలండి ఇవ్వాలండి.
ఈ డబ్బులు ఇవ్వాలి.
ఇవ్వాలండి బాబు 2 లక్షల 60,000.
ఉత్తి పుస్తకాలు ఇచ్చానండి.
కర్రలు పెట్టి కొట్టారు సార్.
ఏం కర్రలు?
అతను
ఈ కర్రలు ఒక
గారు మోపు తెప్పించేశాడండి, మోపు కర్రలండి.
ఆయన ఓ కర్రలు ఇచ్చాడు.
మీటర్న్నర ఎంత పొడుగు ఉంటుంది సార్.
వాళ్ళ వాళ్ళ తమ్ముడే అండి పెద్ద.
మీటర్న్నర పొడుగు దాకా ఉంటాడు కర్రలు. అది 10, 15 మూట కట్టుకుని కర్ర నుంచి వచ్చి మేము ఇలా మా ఊరి నుంచి ఎస్సీ కాలనీ పోతే సార్, పార్క్ నుంచి తుప్పలపూడి వెళ్ళే రోడ్డు అంటే రిటర్న్ వస్తుంది సార్ బ్యాక్ కిందకి.
తమ్ముడేంటి తెచ్చినాడు.
రిటర్న్ వచ్చేస్తుంటే సడన్గా పక్కన 10 మంది పోగేసుకుని కర్రలతో ఒకసారి సార్. ఇంటి ఫస్ట్
మీకు తగిలిందా?
ఆయనకి గట్టిగా తగిలేసాడండి, గుండె చీరేసాడండి, బుర్రగా తగిలిందండి.
గొడవ జరగకుండా ఆఫ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంటి దగ్గర ప్లాన్ చేసి ప్రీ ప్లాన్ చేసి తమ్ముడు సార్ కర్రలు తెప్పించాను. కర్రలు ఎందుకంటే సామరస్యంగా పోతారని మేము ఆలోచించాము. అది మేము ఎప్పుడైతే బయటకు వచ్చామండి, ఏదైతే వాడికి ఓట్లు పగిలిపోయారండి మాకు ఎలక్షన్ 2,000 ఖర్చు పెట్టండి. నైట్ అంతా కాపలా కాయించాడండి ఆ వీధులన్నీ. మేము జాగ్రత్తగా ప్లాన్ చేసి మన ఇంటిని ఒక రోడ్డు ఒకటి చేసినట్టు వాడు బస్సు చేసుకున్నాడు.
ఇలా కమిటీ తీసుకున్నందుకు అదొక
కమిటీ తీసుకున్నాం.
నేను నా కాపురం పవన్ కళ్యాణ్ ఒక స్టేట్ ఉంటుంది సార్, 4-5 ఈదులు పక్క వైసీపీ సార్. మొత్తం యూత్ ఎమ్మెల్యే మన రామన్న గారికి చుట్టాలు వాళ్ళందరూ.
మా కటౌట్ ఒకటి పెట్టామండి అక్కడ.
అక్కడ మేము మంచివారిని ఆడుతుంది సార్ వెహికల్ సార్. అక్కడ నుంచి మన యూత్ వచ్చి కక్ష కట్టుకుని ఏదైనా గొడవలు చూస్తుంది సార్. మన గొడవలకి ఎందుకు వెళ్దాం, సామరస్యంగా మాకు ట్యాంకులు వేసుకోవడం, మళ్ళీ సైలెంట్ అయిపోవడం అన్నీ బాగుంది సార్. ఈవేళ మరీ దారుణంగా కర్రలు పట్టుకుని
మా సెంటర్లో సార్ మనం కటౌట్ పెట్టాం, కుర్రోని పెట్టి మీ కటౌట్ పెట్టామండి. ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా మా సెంటర్లో మీ కటౌట్ లేదండి. మేము చెప్తున్నాం ఇప్పుడు దాకా ఏదో ఆడ వెనక సెంటర్లో మీ బట్టే మేము జనసేన కానీ వచ్చాం కదండి సార్. మా జనసేన కానీ వచ్చి పట్టుదలగా చేసి మీ కటౌట్ మా సెంటర్లో పెట్టామనండి. అక్కడ ఏ నాయకుడు ఏమో చేసుకుంటూ అప్పుడు ఆ కమిటీ లాగేసామండి. లాగేసి డబ్బులు ఇవ్వలేదండి. ఎందుకని సందర్భం సాయంత్రం అప్పు చెప్తాను నిన్న 6,000 అన్నాడండి. ఈ 3,000 లేదండి అసలు.
లక్షలు అంటున్నారు కదా.
3 లక్షలు సిల్లర, అదే 2,60,000, 2,60,000,
కమిటీ అయితే.
2,60,000 అండి. ఈ నిన్న సాయంత్రం తెస్తానండి. ఆ డబ్బులు కౌరు వాళ్ళ మామగారిని వాళ్ళ అన్నయ్యనే పంపించమన్నాకే సాయంత్రం గొడవ చేసాడండి. ఇస్తాం కంగారు కాబట్టి బుధవారం చెప్తాను లెక్క అన్నాడు. లెక్క చెప్పాను కదా, 2,60,000 తెచ్చిస్తాను కదా నువ్వు మళ్ళీ నేను చెప్పడం ఏంటి అనేది చంద్రబాబు గారు ప్రయత్నం చేశారు. మరి కంగారు పెట్టినా కానీ డబ్బులు అయితే మామూలుగా రాదు, నువ్వు ఎందుకు చేస్తావో చంద్రబాబు తెలదు. డబ్బులు మాకు 2,60,000 ఎక్కువ పుస్తకాలను పుస్తక బ్యాగ్ ఇచ్చాడండి. మాకు సంతానం చేసిన ఇంకా లెక్క లేదండి. లాస్ట్లో ఉందండి ఎవరు ఆ డబ్బులు ఇవ్వడానికి గొడవ, ఆ డబ్బులు 2,60,000 ఇవ్వడానికి ఈ గొడవ అండి.
లో వైసీపీ గూండాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, జనసేన పార్టీ కార్యకర్తలపైన దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఏదైతే గతంలో వైసీపీ ఆధ్వర్యంలో ఉన్న కమిటీ ఇవాళ కూటమి నాయకత్వంలో ఉన్న నాయకుల చేతిలోకి రావడం, ఏదైతే వారి దగ్గర గతంలో గ్రామస్తుల దగ్గర నుంచి వసూలు చేసిన సొమ్ము దాదాపుగా 3 లక్షల రూపాయలు గ్రామ సర్పంచ్ కైంకర్యం చేసిన పరిస్థితుల్లో దానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు దానికి వివరాలు చెప్పమని అడగడం, వారి దగ్గర నిలవ ఉన్న 2,60,000 రూపాయలు తిరిగి కొత్త కమిటీకి జమ చేసి వినాయక ఉత్సవాలు జరపడం కోసం వెసులుబాటు కల్పించమని వారు కోరడంతో ఆ డబ్బు ఇవ్వకుండా దాన్ని కైంకర్యం చెయ్యాలనే ఒక దుర్బుద్ధితో ఏదో ఒక విధంగా అక్కడ అలజడి సృష్టించి, గొడవలు సృష్టించి ఆ 3 లక్షల రూపాయలు కైంకర్యం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి తెరతీయడం జరిగింది. దీనికి మాజీ శాసనసభ్యులు ఒత్తాసు పలకడం, ఎందుకంటే గతం 5 సంవత్సరాలుగా ఈ గ్రామ సర్పంచ్ సత్యంశెట్టి వెంకటరమణ పెద్ద ఎత్తున కాపవరంలో అవినీతికి పాల్పడి చెరువుల్లో ఏదైతే ఇక్కడ అనపర్తి గ్రామానికి చెందిన నల్లమిల్లి చంద్రకళ అనే ఆవిడ పేరుతో మట్టి కొంత తీసుకోవడానికి పర్మిషన్స్ తీసుకుని పెద్ద ఎత్తున గ్రామంలో డబ్బు సంపాదించి బలభద్రపురం గ్రామంలో కానీ కాపవరం గ్రామంలో కానీ పెద్ద ఎత్తున మెరకలు చేసి దాని ద్వారా డబ్బు సంపాదించి మాజీ శాసనసభ్యుడు అప్పట్లో షాడో ఎమ్మెల్యేగా బిహేవ్ చేసిన మహిళకి పెద్ద ఎత్తున ముడుపులు అందజేయడం జరిగింది. ఇవాళ అవన్నీ బయటకు వస్తాయనే ఆలోచనతో అతను ఏ తప్పు చేసినా, సత్యంశెట్టి వెంకటరమణ అనే వ్యక్తి ఏ తప్పు చేసినా, పొరపాటు చేసినా దాన్ని సమర్థిస్తూ మాజీ శాసనసభ్యులు మాట్లాడడం అనివార్యంగా మారింది. ఒక కంపల్షన్, ఆయన మాట్లాడాలి. లేని పక్షంలో పాత అవినీతి చరిత్ర అంతా అతను వెంకటరమణ బయటకు తీస్తాడనే ఒక భయం మాజీ శాసనసభ్యుడికి. దానివల్ల ఇవాళ కూటమి నాయకులు వైసీపీ కార్యకర్తలపైన దాడి చేశారని ఆరోపణలు చేయటం సరైన విధానం కాదు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ తెలుగుదేశం నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, నూతనంగా భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన వైసీపీ నాయకులు కానీ సంయమనం పాటిస్తూ ఉంటే ఇప్పటికి 3 సార్లు అతను గొడవలకు ప్రేరేపించడం జరిగింది. 3 సార్లు కూడా వీరు సంయమనం పాటించారు. ఒకసారి అయితే అతను అక్రమంగా ఆక్రమించుకుని ఏదైతే భూమిని అనుభవిస్తూ ఉన్నాడో దానిపైన ఎంక్వైరీ చేయమని, విచారణ చేసి దానిపైన చర్యలు తీసుకోమని రెవెన్యూ అధికారులని గ్రామ మాజీ సర్పంచ్ గారు అది కోరితే దాన్ని అక్కసుతో ఆ రోజు దాడి చేయడం జరిగింది. మరలా ఇంకొక సమస్య కూడా అతను అవినీతిని బయటకు తీయడం కోసమే గ్రామస్తులు ప్రయత్నం చేస్తే దానిపైన దాడి చేయడం జరిగింది. ఇవాళ 3 లక్షల రూపాయలు ఏదైతే గణపతికి సంబంధించిన విరాళం ఉందో దాన్ని తిరిగి ఇవ్వమని కోరినందుకు ఇవాళ దాడి చేయడం జరిగింది. అతను అవినీతిని ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉంటాడు. పథకం ప్రకారంగా అతని ఇంటి దగ్గర దాదాపు 15 మంది కర్రలతో దాడి చేస్తే మరి తీవ్రంగా ప్రతిఘటించడంతో పాటు సంయమనం పాటించాలి, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో గొడవలు ఉండటం సమంజసం కాదని వీరందరూ సంయమనం పాటించినా తీవ్రంగా గాయపరచడం జరిగి మరలా తిరిగి వాళ్ళలో వాళ్లే కొట్టుకుని వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వాళ్ళకి దెబ్బలు తగిలినట్టుగా సృష్టించడం, దానికి మాజీ శాసనసభ్యులు ఒత్తాసు పలకడం. ఇతను సత్యంశెట్టి వెంకటరమణకి ఏదైతే గతం నుంచి అవినీతి చరిత్ర ఉందో ఈ అవినీతి చరిత్రని కూటమి నాయకులు వెలికి తీస్తున్నారన్న అక్కస్తో మాత్రమే ఈ విధమైన దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఇతను అవినీతి చరిత్ర అంతా అతను ఏదంటే ఆ గ్రామంలో హౌసింగ్ కార్యక్రమాన్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇవన్నింటినీ వెలికి తీసి అతనిపైన చర్యలు తీసుకోవడం ఖాయం. అవన్నీ తప్పనిసరిగా ఇవాళ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దానిపైన విచారణ చేయించి వాటిని వెలికి తీసి చట్ట ప్రకారంగానే అతను శిక్షించడం జరుగుతుంది. మరి ఇవాళ ఏదైతే కూటమి నాయకులపైన తీవ్రంగా దాడి చేసిన సత్యంశెట్టి వెంకటరమణ అతని అనుయాయులపైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేస్తా ఉన్నాం.